ఈ రోజున విజయదశమిని పురస్కరించుకుని మహిళల కోసం ఎంతో అద్భుతంగా జరిగే నవరాత్రి రోజుల్లో చిన్నపిల్లలైతే బాలా త్రిపుర సుందరి అవతారంగా భావించి కన్యకా పూజలు చేస్తుంటాం. పెద్దవాళ్ళు అయితే సుమంగలి పూజ చేస్తూ ఉంటాం. అదే భార్యాభర్తలకి పూజ చేస్తే పార్వతీ పరమేశ్వర స్వరూపంగా భావించి విజయదశమి రోజున పూజలు చేస్తుంటాం. అలాంటి శరన్నవరాత్రుల్లో చివరి రోజు అయినటువంటి విజయదశమిని పురస్కరించుకుని మన శ్రీకృష్ణపట్నం గ్రామ సర్పంచ్, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి, మా మిత్రులు కిమిడి శ్రీరామ్ గారు అద్భుతంగా మహిళల గురించి ఆలోచించి సొంత నిధులతో మిషన్లు ఏర్పాటు చేసి టైలరింగ్ నేర్పించడానికి సంకల్పించారు. ఆ సంకల్పించడం చాలా అద్భుతమైన కార్యక్రమం. అదేవిధంగా చూస్తే ప్రభుత్వం ద్వారా కూడా చేస్తున్నాము. కోరుకొండ మండలంలో ఎంపీడీఓ ఆఫీస్ నందు, సీతానగరం మండలంలో ఎంపీడీఓ ఆఫీస్ నందు, రాజానగరం మండలంలో కూడా ఎంపీడీఓ ఆఫీస్ నందు అద్భుతంగా జరుగుతుంది. కొంతమంది చూసే ఉంటారు. పాత సాంప్రదాయాన్ని పాటిస్తూ ఇంకా మహిళలకి టైలరింగ్ సెక్షన్ అయినా టెక్నాలజీ పెరిగింది. మనం టైలరింగ్ సాంప్రదాయం మొదలైనప్పటికీ మన రికార్డ్స్ అన్నీ కూడా పెన్నులతో రాసేవారు. ఆ తర్వాత టైప్ మిషన్లు వచ్చినాయి. టైప్ మిషన్ తర్వాత కంప్యూటర్ వచ్చింది. కంప్యూటర్ తర్వాత ఇప్పుడు ఏఐ కూడా వచ్చింది. ఏఐ తర్వాత క్వాంటమ్ వాలీ కూడా వస్తుంది. ఇంత టెక్నాలజీ మారుతున్నప్పటికి కూడా అసెంబ్లీలో కూడా ప్రశ్నించడం జరిగింది. మనం వీలైనంత త్వరగా ఎంబ్రాయిడింగ్ వర్క్ మీద, మగ్గం వర్క్ మీద కూడా దృష్టి పెట్టి మహిళలందరికీ కూడా ప్రాధాన్యత ఇవ్వాలని అసెంబ్లీలోనే నేను మొన్న మాట్లాడడం జరిగింది. చాలా గ్రూపుల్లో కూడా వచ్చి ఉంటుంది అది. అసెంబ్లీలో ఖచ్చితంగా మహిళలకి ఇంకా పాత సాంప్రదాయంలో టైలరింగ్ కాదు, మగ్గం వర్కు, డిజైన్ వర్కులు, ఎంబ్రాయిడింగ్ వర్కులు, అదేవిధంగా చూస్తే టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళందరికీ కూడా చేనేత వృత్తులు వారిని కలుపుకొని ఇక గవర్నమెంట్ యూనిఫామ్స్ కానివ్వండి, స్కూల్ పిల్లల యూనిఫామ్స్ కానివ్వండి, ప్రభుత్వ అధికారులకు సంబంధించిన యూనిఫామ్లు కానివ్వండి, వాళ్ళకి మహిళలకి ఒక కాంట్రాక్ట్గా ఇస్తే బాగుంటుంది. మహిళలకు ఒక కాంట్రాక్ట్గా ఇస్తే బాగుంటుంది, అటు జీవనోపాధి ఉంటుంది. ఇంకా టైలరింగ్ మిషన్ల మీద మాత్రం ఆధారపడి వీళ్ళని అలా ఉంచేయొద్దని చెప్పేసి మన అసెంబ్లీలో కూడా మాట్లాడాను. సంబంధించిన మంత్రి గారు కూడా మాట్లాడారు. మన చేనేతకు సంబంధించినటువంటి ఏదైతే ఇండస్ట్రీ ఉందో వాటిలన్నింటిలో కూడా అనుసంధానం చేసి మహిళలకు పెద్దపీట వేసి దాన్ని ఖచ్చితంగా మాత్రం రాబోయే రోజుల్లో డెవలప్మెంట్ చూపించడానికి వాళ్ళు ఖచ్చితంగా నడుం కడతాము. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. స్త్రీ శక్తి అని చెప్పి బస్సు ఇచ్చాము వాళ్ళకి. అన్ని రంగాల్లో కూడా స్త్రీలకి 33% రిజర్వేషన్ కూడా ఇస్తున్నాము.
సో ఖచ్చితంగా ఈ టైలరింగ్ మీద కూడా దృష్టి పెట్టి మగ్గం వర్కులు, ఎంబ్రాయిడింగ్ వర్కులు, అదేవిధంగా చూస్తే గవర్నమెంట్ కాంట్రాక్ట్ యూనిఫామ్స్ అన్నీ కూడా మహిళలకు ఇచ్చే విధంగా మన అసెంబ్లీలో నేను మాట్లాడినప్పుడు సంబంధిత మంత్రి గారు కూడా సమాధానం చెప్తూ ఖచ్చితంగా మాత్రం ఇది పరిశీలనలో తీసుకుంటామన్నారు. రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తారు. శ్రీరామ్ గారి సొంత నిధులతో ఈ రోజున ఈ యొక్క మహిళల కోసం ఆయన పుట్టిన గ్రామం, ఆయన సర్పంచం చేసిన గ్రామానికి రుణం తీర్చుకుంటంలో భాగంగా ఆయన సొంత నిధులతో వారి శ్రీమతి గారి ద్వారా ఒక 3 మిషన్లు ఇప్పించి మీకు అంత దగ్గరుండి ముగ్గురు టీచర్లు పెట్టి కూడా వర్క్ నేర్పిస్తున్నందుకు వారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని అభినందిస్తూ మీ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు.